తెలుగోడా. కదలిరా కదలిరా కదలిరా, రా కదలిరా కదలిరా కదలిరా, రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. కదలిరా కదలిరా. కదలిరా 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 కదలిరా. రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదేయది. దాన్ని పెంచి వేర్లు తెంచే ధైర్యముంటే రారా. నీ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
హలో అన్నా, మనోళ్ళకి మైకులు ఇవ్వండి అన్న. ఆ పబ్లిక్ మైకులు చెక్ చేసుకోండి ఒకసారి. తమ్ముడు ఎలాంటి పబ్లిక్ మైకులు చెక్ చేసుకోండి.
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా?
నిజం అబద్ధాలను
దయచేసి తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యులందరూ కూడా దయచేసి లోపలికి వచ్చి కూర్చోవాల్సిందిగా మరోసారి మనవి చేస్తున్నాం. ఏదైతే యువగళం పాదయాత్ర అత్యంత అద్భుతంగా 3132 కిలోమీటర్లు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని గొడవలు సృష్టించినా, ఎన్ని ఆటంకాలు సృష్టించినా ఎక్కడా వెనక్కి తగ్గకుండా యువనేత నారా లోకేష్ గారు అడుగులో అడుగేసుకుంటూ ముందుకు సాగి యువగళం పాదయాత్ర కంప్లీట్ చేశారు. అటువంటి అద్భుతంగా ఇక్కడ దాకా కూడా దాటి ముందుకెళ్లాల్సిన పాదయాత్రని కొన్ని అవాంతరీయ సంఘటనలు సృష్టించి, కొన్ని ఇబ్బందులు సృష్టించి ఇబ్బంది పెట్టారు. ఆ రోజు అందరికీ తెలుసు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారో. యువగళం పాదయాత్ర అంటే వాళ్ళకెంత వెన్నులో భయమో అందరికీ తెలుసు. తెలుసా తెలీదా బ్రదర్? అవునా కాదా? వైసీపీ వాళ్ళు చేసిన అరాచకాలు అవునా కాదా? అటువంటిది ఆ తరుణంలో అక్కడ కంప్లీట్ చేయని నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో కొన్ని నియోజకవర్గాలు ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో యువనేత నారా లోకేష్ గారు ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ స్వయంగా ఇక్కడికి వచ్చి మీటింగ్ ఏర్పాటు చేసుకొని కలవాలని ఒక ఆశతో ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. అటువంటిగా ఈ రోజు రెండో కార్యక్రమంగా శంఖారావంలో భాగంగా యువనేత నారా లోకేష్ గారు మరికొద్ది సేపట్లో ఈ ప్రాంగణానికి వస్తారు. కావున తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యులందరూ కూడా సమన్వయం పాటించాలి, క్రమశిక్షణ పాటించాలి. మనం కుర్చీలు ఎక్కి నుంచున్నట్టయితే వెనకున్న వారికి కనబడరు. సార్ క్లియర్ ఇన్స్ట్రక్షన్, ఎందుకంటే అర్థం చేసుకోవాలి, అందరూ కూడా మన పార్టీ కుటుంబ సభ్యులే. మీ ముందు ఎవరైనా సరే లేచి నుంచుంటే మీకు ఎలా అయితే ఇబ్బంది అవుద్దో అలానే మీరు లేచి నుంచున్నా, మీరు కుర్చీ ఎక్కి నుంచున్నా మీ వెనకున్న వారికి, తోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి ఇబ్బంది అవుద్ది. కావున దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి, గమనించాలి. అందరికీ కూడా కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది. గ్యాలరీలో ఉన్నవారు అందరూ కూడా లోపలికి వచ్చి ఆ కార్నర్ ఈ కార్నర్ చైర్స్ ఉన్నాయి, దయచేసి అందరూ కూడా కూర్చోండి. యువగళం పాదయాత్రలో కవర్ చేయని నియోజకవర్గం ఏదైతే ఉందో ఈ పలాస నియోజకవర్గానికి లోకేష్ గారు ఇక్కడికి ఆల్రెడీ విచ్చేస్తున్నారు. మరికొద్ది సేపట్లోనే సభా ప్రాంగణానికి విచ్చేస్తారు. వారు మనందరికీ కూడా రాబోయే ఎన్నికలు మనం ఎలా అయితే దిశానిర్దేశం చేసి మనం ఎలా ముందుకెళ్లాలనేది యువనేత నారా లోకేష్ గారు మనందరితో చర్చించబోతున్నారు. కాబట్టి దయచేసి పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా క్రమశిక్షణగా ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.